Hello friends, welcome back to my channel Nagamani Nellore Official YouTube channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఏంటి ఇది గోరింటాకా అనుకుంటున్నారా? కాదు కాదు కాదు, గోరింటాక అయితే అస్సలకే కాదు. కాకపోతే మరి ఏంటి మరి గోంగూర పచ్చడి అంటే గోంగూర పచ్చడి కూడా కాదు, గోంగూర బోటి కర్రీ. ముందుగా అయితే గోంగూరతో మంచిగా గుంజేసుకొని ఒక పెద్ద సైజు టమోటా కట్ చేసుకొని కుక్కర్లో వేసి అయితే ఉడికించేసుకుందాము. లైట్గా ఉడికించుకుందాం. నెక్స్ట్ అయితే మంచిగా క్లీన్ చేసి కట్ చేసుకున్న బోటి వేసేసుకొని కొంచెం పసుపు సరిపడా సాల్ట్ అయితే వేసి ఉడికించేసుకుని దాంట్లో అయితే వాటర్ అయితే అస్సలుగా యాడ్ చేయొద్దు. అది ఉడికే కొందికి అందులోంచి వాటర్ అయితే వస్తుంది. సో ఎందుకు ఇలా ఉడికిస్తానంటే మనకి గోంగూరలు వేసినప్పుడు వైట్గా అనేది లేకోకుండా బోటి అనేది మనకి కొంచెం ఎల్లో కలర్గా కనిపించడానికి మాత్రమే నేను ఇలా ఉడికిస్తున్నాను. సో అది కూడా కొంచెం కచ్చపచ్చ మాత్రమే ఉడికిస్తున్నాను. ఈ లోపల మనం గోంగూర అయితే మంచిగా కలబెట్టేసేసుకుందాము. అంటే మనకి ఒక 70% లేకపోతే ఒక 50% ఉడికితే మాత్రం సరిపోద్ది గోంగూర. అలాగే బోటి కూడా అంతే, ఒక 30% లేకపోతే ఒక 40% ఉడికితే మాత్రం సరిపోద్ది. ఎందుకంటే ఆ బోటీకి మనకి పసుపు పట్టేలాగా, అంటే మనకి చూడటానికి కర్రీలో వైట్గా కాకుండా కొంచెం ఎల్లోలా కనిపించేలాగా ఉంటే చాలు. సో నెక్స్ట్ బోటీ అయితే చూసేద్దాం. చూసారు కదా, ఇదేంటి ఉబ్బింది అనుకుంటున్నారు కదా, అదైతే నురుగు బద్ద అంటారు కదా, అదండి. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన బోటి కర్రీ అనమాట. అంటే గోంగూరనే కాదు, బోటి అంటే నాకు చాలా ఫేవరెట్. సో మనకి ఆల్మోస్ట్ మనకి 50% ఉడికిపోయింది. మనకి ఎల్లో కలర్లో వస్తే చాలు బోటి అనేది. నెక్స్ట్ అది వచ్చేసి ఇందులో పోసేసుకుందాము. ఇందులో పోసేసి 1 నుంచి 3 విజిల్స్ దాకా మనం వేసుకుందాం. ఎందుకంటే బోటి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, పిల్లలు అలాగే మనం కూడా సరిగ్గా తినలేం కాబట్టి విజిల్ పెట్టి ఉడికించుకున్నట్లయితే 1 నుంచి 3 విజిల్స్ లోపల ఉడికించుకున్నట్లయితే మనకి కొంచెం తినటానికి కూడా సాఫ్ట్గా మన మెత్తగా కూడా ఉంటుంది, మరి గట్టిగా కాకోకుండా. సో సరిపడైతే కారం అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే అస్సలు వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చిమిర్చి అయితే నాకు 2 డేస్ ఉండదు కాబట్టి నేను పసుపు కారం అనేది వేసాను, అంటే కూరలో కారం అనేది వేసాను. మనకి కూరలో కారం వేసుకుంటే ఒక 2 డేస్ పక్కాగా ఉంటుందండి. మాకైతే 2 డేస్ అయితే ఉంది. సో నేనైతే కూరలో కారం వేసేసి 1 నుంచి 3 విజిల్స్ వచ్చేలాగైతే ఉడికిచ్చేసుకున్నాను. సో దీంట్లో మళ్ళీ ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం, సరిపడా వేసుకోవాలి కాబట్టి. ఇది మంచిగా మనం వెనిపేసేసుకున్నాము మెత్తగా, అంటే మనకి గోంగూర ఆకులు ఆకులు కాకుండా మెత్తగా ఉడికేలాగైతే, సారీ అదే మెత్తగా నలిగేలాగైతే వెనిపేసుకుందాం. ఇలాగా ఈ విధంగా మీ చేతిలో ఎంతైతే సత్తా ఉందో అంతా దీని మీద పెట్టేసి ఒక 10 నిమిషాలు రుబ్బేసినట్లయితే మంచిగా మెదిగిపోద్ది. సో చూసినారా, ఇదైతే మంచిగా మెదిగిపోయింది. ఇంకా దీన్ని ఏం చేద్దామంటే పోపు వేసుకుందామండి. ఇందులో సాల్ట్ మీరు చూసుకొని సాల్ట్ కారం సరిపోతే కొంచెం కారం వేసుకొని కూడా వెనిపేసుకోండి, నో ప్రాబ్లం, కుక్కర్లోనే వేయాల్సినంత అవసరం అయితే లేదు. సో నెక్స్ట్ అయితే మనం ఆయిల్ వేసుకుందాం. ఇదేంటి ఆయిల్ ఈ కలర్లో ఉందనుకుంటున్నారు, ఇదైతే రైస్ బ్యాండ్ ఆయిల్ అండి. ఇది ఈ కలర్లోనే ఉంటుంది, కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది. నెక్స్ట్ కొంచెం సరిపడా పోపు దినుసులు, అవి కొంచెం బాగా వేగనిద్దాము. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి తీసుకొని అది 4 రెమ్మలు చేసుకొని వేసుకోండి. అలాగే ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒకటి కట్ చేసాను. అలాగే ఆ చున్నులపై ఒక గడ్డల్లో వేసేసాను. ఆ రెండే మనకి కర్రీలో అనేది వేరే లెవెల్ అంటే ఆ టేస్ట్ కానీ లేకపోతే ఇంకేమంటారు ఆ స్మెల్ కానీ అద్దరిపోద్దండి. మూడు అంటే ఏమంటారు మూడు గల్లీలకి పాకాలంట మనం వేస్తే పోపు. సో అది ఎలా అంటే మన చున్నులపాయి ఉల్లిపాయ కానీ మన పోపులో కానీ వేసి ఫ్రై చేసామంటే వేరే లెవెలు. మూడిళ్ళకే మూడు బజార్లకైనా నాలుగు బజార్లకైనా బాకిద్ది, అంత స్మెల్ వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా స్మెల్ వచ్చింది. నాకైతే చాలా ఇష్టం చున్నులపాయి మనకి పోపులో వేసుకోవాలంటే నాకు వేరే లెవెల్ అనమాట. నాకు ఆ టేస్ట్ అయితే అసలు ఇచ్చి పడేస్తుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే అలాగే 5 రెమ్మల కరివేపాకు అయితే నేను వేసాను. స్మెల్ అద్దరిపోద్దండి కరివేపాకు మనం ఆయిల్లో కనుక ఫ్రై చేసినట్లయితే. నెక్స్ట్ మనకేముంది, మనం ఆల్రెడీ వెనిపి పెట్టేసుకున్న అయితే వేసేసుకున్నాము. సో పోపులు అయితే ఖచ్చితంగా మనకి పోపు దినుసులు వేగంగానే ఫస్ట్ ఉల్లిపాయ, నెక్స్ట్ చున్నులపాయి, ఆ నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి రెమ్మలు, అలాగే కరివేపాకు. ఇవన్నీ ఈ 4 కనుక మనకి పోపులో కనుక ఉంటే వేరే లెవెల్, వద్దన్నా కూడా టేస్ట్ అయితే అట్లా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. 100% మీకు బాగా వచ్చిందనే చెప్తారు, బాగా రాలేదని అసలు ఎవరు కూడా చెప్పరు. అంత టేస్ట్ ఉంటుంది, దీనికి నేను గ్యారంటీ. మీకు రాకపోతే నాకు నెగిటివ్ కూడా ఒకటి కామెంట్ పెట్టి చూడండి కావాలంటే, అంత టేస్టీగా వస్తుంది. మాకైతే వేరే లెవెల్ అండి. నేనే కాదు మా పక్కింటి వాళ్ళకి నలుగురు పెట్టాను ఈ కర్రీ అనేది. సో నలుగురు బాగుంది, చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. అసలు ఇచ్చి పడేసింది అసలు కర్రీ అయితే, అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగా అనిపించింది. అసలు చూస్తుంటేనే నోరు ఊరుతుంది అసలు. నేను కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే తినేటప్పుడు వీడియో అనేది కట్ అయిపోయింది, లేదు రాలేదు, అది అంటే వీడియో రికార్డింగ్ కాలేదు. I'm really sorry. Next time నుంచి ఖచ్చితంగా మిస్ కాకుండా చూసుకుంటే. Thank you for watching.